హాయ్ అండి, welcome back to happy recipes. నేను మీ స్వప్నని. ఈరోజు వీడియోలో వినాయక చవితికి చేసుకునే రెండు రకాల తాలికలు చూపిస్తున్నానండి. కొందరేమో బియ్యం పిండితో చేస్తారు, కొందరు గోధుమ పిండితో చేస్తారు. బియ్యం పిండితో చేసే తాలికలని పాల తాలికలు అంటారు. అలాగే గోధుమ పిండితో చేసే వాటిని pasham అంటారు. రెండు కూడా బెల్లంతో హెల్తీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తున్నాను. ఇక్కడ ముందుగా గోధుమ పిండితో చేసుకునే pasham చూపిస్తున్నానండి. చాలా టేస్టీగా ఉంటుంది, డెఫినెట్గా ట్రై చేయండి. లేట్ చేయకుండా చూసేయండి.
ముందుగా ఒక బౌల్ తీసుకొని దాంట్లోకి ఒక గ్లాసు గోధుమ పిండి వేసుకోవాలి. నేను ఇక్కడ ఒక గ్లాస్తో మెజర్ చేసుకుంటున్నాను, మీరు ఏదైనా ఒక కప్పుతో కరెక్ట్గా మెజర్ చేసుకోండి. ఇప్పుడు దాంట్లోకి కొద్దిగా ఉప్పు వేసుకోవాలి. కొంచెం వేసుకోవాలండి, ఎక్కువ వేయొద్దు. మేమైతే వినాయక చవితికి ఇలానే చేసుకుంటాము. మీరు ఎలా చేసుకుంటారు అనేది కూడా కామెంట్ పెట్టండి. తాలికలు బియ్యం పిండితో చేసుకుంటారా గోధుమ పిండితో అనేది కూడా కామెంట్ పెట్టండి. ఇప్పుడు దీంట్లో కొంచెం కొంచెం నీళ్లు పోసుకొని ఇలా చపాతీ ముద్దలాగా తడుపుకోవాలి. కొంచెం గట్టిగా తడుపుకోవాలండి. ఇలా తడుపుకున్నాక దీనిపైన మూత పెట్టేసి ఒక 10 నిమిషాల పాటు రెస్ట్ ఇవ్వాలి. నెక్స్ట్ ఒక గిన్నె తీసుకొని స్టవ్ పైన పెట్టేసుకొని ఏ గ్లాస్తో అయితే పిండి తీసుకున్నామో అదే గ్లాస్తో ఒక గ్లాసు బెల్లం వేసుకోవాలి. నేనైతే బెల్లం పొడి వేసుకుంటున్నాను. మీరు ఒకవేళ బెల్లం గడ్డ అయినా ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వాటర్ వేసుకొని ఇలా కరిగించుకుంటే సరిపోతుంది. ఎలాంటి పాకం రానవసరం లేదండి, బెల్లం కంప్లీట్గా కరిగితే సరిపోతుంది. కరిగిపోయింది కదా, ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని దీన్ని కంప్లీట్గా చల్లారనివ్వాలి, పక్కన పెట్టేసుకుందాం. నెక్స్ట్ మనం తడిపి పెట్టుకున్న పిండిని తీసుకొని ఇప్పుడు దీన్ని కొద్దిసేపు బాగా మెత్తగా మెదుపుకోవాలన్నమాట. పిండిని మనం చపాతీ చేసే పీట ఉంటుంది కదా, అది తీసేసుకొని దానిపైన పెట్టుకొని పిండిని బాగా మెదుపుకోవాలి. ఒక 3 నిమిషాల పాటు బాగా ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్టు మెదుపుకున్నాక ఇప్పుడు దీంట్లోంచి కొంచెం కొంచెంగా తీసుకొని మిగతా ముద్ద దాంట్లో పెట్టి మూత పెట్టేసుకోవాలి. ఎందుకంటే పిండి అనేది తరి ఆడిపోకుండా ఉండడం కోసము. ఇప్పుడు మనకు చేయికి పిండి ఒకవేళ అంటుకుంటే ఇలా పొడి పిండి తీసుకొని ఈ విధంగా తాలికల్లాగా చేసుకోవాలి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా చేసుకోవాలి. కొంచెం కొంచెం పిండిని తీసుకొని ఈ విధంగా అన్నీ ఒకే సైజులో రావాలి అంటే ఇలా పీట మీద చేసుకొని మనము చాక్తో కట్ చేసుకున్నాం అనుకోండి, ఇలా అన్నీ సేమ్ వస్తాయి. ఈ విధంగా ఉండాలి, మరి సన్నగా ఉండొద్దు, మరి లావుగా ఉండొద్దండి, వీడియోలో చూపిస్తున్నట్టు ఉండాలి. ఇప్పుడు వీటిని చాక్తో ఇలా కట్ చేసుకుంటే మనకు సమానంగా వస్తాయి. మళ్ళీ ఒకసారి చేతితో జస్ట్ ఇలా అనుకుంటే సరిపోతుంది. ఇలా రెడీ అయిపోయిన దీన్ని ప్లేట్లోకి పెట్టేసుకోవడమే. చూడండి, చేసుకోవడం కూడా చాలా ఈజీ కదా, పిల్లలైనా చేసేస్తారండి. ఇలా చూపించారనుకో పిల్లలు కూడా చేసేస్తారు. ఇలా చేసేసుకొని ఇప్పుడు ప్లేట్లోకి వేసుకోవాలి. ఇవి ఒకదానికొకటి అంటుకుంటాయి కాబట్టి పొడిపిండిలో జస్ట్ ఇలా డిప్ చేసి వేసేసుకోవడమే. నేను అన్ని కంప్లీట్గా చేశాక చూపిస్తున్నాను చూడండి. వీటికి జస్ట్ పొడిపిండి ఇలా చల్లుకున్నాను కాబట్టి ఈ విధంగా ఉన్నాయి. అలాగే దీంట్లో నేను కొన్ని ఉండ్రాలలాగా ఇలా రౌండ్గా కూడా చేసుకున్నాను చిన్నగా. ఇప్పుడు ఇవి రెడీ అయిపోయాయి కదా, వీటిని పక్కన పెట్టేసుకొని నెక్స్ట్ స్టవ్ పైన మందంగా ఉన్న గిన్నె ఒకటి పెట్టుకోండి. నేనైతే నాన్ స్టిక్లో చేస్తున్నాను, మీరు ఏదైనా పెట్టుకోండి కానీ అడుగు మందంగా ఉండాలి, అడుగు అంటకుండా ఉండడం కోసం.
నెక్స్ట్ ఇదే ప్యాన్లోకి 1.5 గ్లాసు పాలు వేసుకోవాలి. పాలు కొంచెం చిక్కగా ఉన్నాయి కాబట్టి నేను ఇక్కడ 1.5 గ్లాసు పాలు వేసుకుంటున్నాను, ఒక గ్లాసు నీళ్ళు వేసుకుంటున్నాను. మీరు కావాలంటే ఒక హాఫ్ గ్లాస్ ఎక్స్ట్రా కూడా వేసుకోవచ్చండి. ఒక గ్లాస్ అనేది పర్ఫెక్ట్గా సరిపోతుంది. కొంచెం లూజ్గా ఉండాలి అనుకుంటే మాత్రం వేసుకోండి. ఇప్పుడు మనము 1.5 గ్లాస్ పాలు, ఒక గ్లాస్ నీళ్ళు పోసుకున్నాం కదా, వీటిని మరగనివ్వాలి. పాలు అనేది ఈ విధంగా ఒక పొంగుకు రావాలి. వచ్చాక ఒకసారి కలిపేసుకొని దీంట్లో మనం రెడీ చేసి పెట్టుకున్న తాలికలు ఉన్నాయి కదా, వాటిని వేసేసుకోవాలి. మామూలుగా అయితే గోధుమ పిండితో చేసే ఈ తాలికలను పాలతో కాకుండా నీళ్ళతో చేస్తారండి. నీళ్లు వేసుకుంటారు. సేమ్ మనం పాలు ఎలా వేసుకున్నామో అలా నీళ్లు వేసుకొని నీళ్ళల్లోనే ఈ తాలికలను ఉడికించుకుంటారు. ఇలా పాలతో చేయడం వల్ల టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఒకసారి ఇలా ట్రై చేయండి. ఇప్పుడు వీటిని ఉడకడం కోసం మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టుకుంటూ దగ్గరే ఉండి కలుపుకుంటూ ఉడికించుకోవాలి. ఇవి ఉడకడానికి 5 నుంచి 6 నిమిషాలు, 7 నిమిషాలైనా పడుతుందండి. మీడియం ఫ్లేమ్ టు లో ఫ్లేమ్లో పెట్టుకున్నాం అనుకో కొంచెం ఎక్కువ టైం పడుతుంది. కాబట్టి ఈ గోధుమ పిండి కదా ఉడకడానికి కొద్దిగా టైం పడుతుంది, ఉడికించుకోవాలి. అవి ఉడికేలోపు పక్కన ఒక గిన్నె తీసేసుకొని దాంట్లోకి 2 టీ స్పూన్ల గోధుమ పిండి వేసుకోవాలి. ఇలా గోధుమ పిండి వేసుకున్నాక నెక్స్ట్ దీంట్లోకి కొంచెం వాటర్ వేసుకొని ఇది లూజ్గా కలుపుకోవాలి. ఎక్కడ ఉండాలనేది లేకుండా బ్యాటర్ లూజ్గా కలుపుకోవాలన్నమాట. మీకు కావాల్సినన్ని వాటర్ పోసుకొని ఈ విధంగా ఉండలు లేకుండా నీట్గా కలుపుకోవాలి. చూడండి, ఇలా కలుపుకొని ఈ మిశ్రమాన్ని రెడీగా పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకొని నెక్స్ట్ స్టవ్ పైన తాలికలను మధ్య మధ్యలో కలుపుతూనే ఉండాలండి, లేదంటే అడుగు పడతాయి. పాలు పోసుకున్నాం కదా కాబట్టి అడుగు పడతాయి. అడుగు పట్టకుండా ఉండడం కోసం మధ్య మధ్యలో కలుపుతూనే ఉడికించుకోవాలి. అలాగే మీరు ఒక 4 మినిట్స్ తర్వాత మధ్యలో చెక్ చేసుకుంటూ ఉండాలండి, తాలికలు ఉడికాయా లేదా అనేది. ఒక్కొక్కటిగా తీసుకొని మనము జస్ట్ స్పూన్తో కానీ చాక్తో కానీ ఇలా కట్ చేస్తే తొందరగా కట్ అయిందనుకోండి ఉడికిపోయినట్టు. నేను ఇప్పుడు చూపిస్తున్నాను చూడండి, ఇలా ఒకటి తీసుకొని నేనైతే స్పూన్తో చూపిస్తున్నాను. జస్ట్ ఇలా అంటే విరిగిపోతే మనకు ఉడికిపోయినట్టే అనమాట. మీరు చాక్తో అయినా చెక్ చేసుకోవచ్చు. ఇలా తాలికలు ఉడికాక ఇప్పుడు దీంట్లోకి మనం ఆల్రెడీ పిండి వాటర్ కలిపి పెట్టుకున్నాం కదా, ఆ మిశ్రమాన్ని వేసేసుకోవాలి. ఇలా వేసుకొని వెంటనే కలుపుకోవాలండి. లో ఫ్లేమ్లో పెట్టుకొని వేసుకోవాలి. వేసుకున్న వెంటనే ఇలా కలుపుకోవాలి. మధ్యలో ఉండలు కట్టకుండా ఉండడం కోసం నీట్గా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక దీన్ని మళ్ళీ ఒక 2 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. మీడియం ఫ్లేమ్లో కూడా పెట్టొద్దండి, లో ఫ్లేమ్లోనే ఉడికించుకోవాలి. జస్ట్ పిండి ఉడికితే సరిపోతుంది. చూడండి, ఇలా ఉడికేటప్పుడు మంచి ఫ్లేవర్ కోసం 1 టీ స్పూన్ ఇలాచి పొడి వేసుకుంటున్నాను. ఇది వేసుకొని ఒకసారి అంతా కలిపేసుకోవడమే. కలిపేసి స్టవ్ ఆఫ్ చేసుకోవడమేనండి. మనకు బ్యాటర్ అనేది రెడీ అయిపోయింది. చూడండి, చూస్తేనే తెలిసిపోతుంది కదా, థిక్గా రెడీ అయిపోయిందిగా. ఇంతకంటే గట్టిగా అవ్వద్దండి, ఇదే కన్సిస్టెన్సీ కరెక్ట్గా ఉందన్నమాట. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసేసి దీన్ని పక్కన దింపేసుకొని పక్కన పెట్టేసుకుందాము. నెక్స్ట్ దీంట్లోకి డ్రై ఫ్రూట్స్ని ఫ్రై చేసుకోవాలి. దానికోసం ఒక చిన్న ప్యాన్ పెట్టుకొని దాంట్లో 2 టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకోవాలి. మనం ఈ పాశంలో నెయ్యి ఎంత ఎక్కువ వేసుకుంటే అంత టేస్ట్గా ఉంటుందండి. అలాగే డ్రై ఫ్రూట్స్ కూడా ఎన్ని వేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. నేను ఇక్కడ బాదం కాజు వేసుకున్నాను. అవి ఒక 50% వరకు ఫ్రై అయ్యాక నెక్స్ట్ దీంట్లోకి కొన్ని కిస్మిస్ కూడా వేసుకోవాలి. కిస్మిస్ ఇలా వేయడం వల్ల తొందరగా ఉడికిపోతాయి కాబట్టి ఇలా మిడిల్లో వేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయ్యాక ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి దీన్ని పక్కన పెట్టేసుకొని ముందుగా మనము బెల్లం వాటర్ని మరిగించుకొని పెట్టుకున్నాం కదా, అవి కంప్లీట్గా చల్లారాలన్నమాట. చల్లారినాకనే దీంట్లోకి డైరెక్ట్గా యాడ్ చేసుకోవచ్చు. పాషం వేడిగా ఉన్నా పర్వాలేదు కానీ బెల్లం వాటర్ మాత్రం అస్సలు వేడిగా ఉండొద్దండి, కంప్లీట్గా చల్లారాలి. అందుకే మనం ముందుగా రెడీ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ బెల్లం వాటర్ అంతా పాషంలో కలిసేలాగా బాగా కలుపుకోవాలి. చక్కెరతో చేస్తారు చాలామంది, చక్కెర కంటే బెల్లంతో టేస్ట్ అనేది చాలా బాగుంటుంది పాషము. ఒకసారి నేను చూపించినట్టు ట్రై చేయండి, అందరికీ నచ్చుతుంది. అలాగే మనము బాదం, కాజు, కిస్మిసే వేసుకున్నాము. దీంట్లో పచ్చి కొబ్బరి ముక్కలు కూడా వేసుకోవాలండి. నా దగ్గర లేవు కాబట్టి వేయలేదు, మీ దగ్గర ఉంటే మాత్రం తప్పకుండా వేసుకోండి. మధ్య మధ్యలో ఆ కొబ్బరి తగులుతూ టేస్ట్ చాలా బాగుంటుంది తింటూ ఉంటే. చూడండి, చూస్తేనే అర్థమైపోతుంది ఎంత కలర్ఫుల్గా యమ్మీగా ఉందో ఈ డ్రై ఫ్రూట్స్ నెయ్యి వేసుకున్నాక.
టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఇది మనకు 2-3 రోజులైనా అస్సలు పాడవదు. టేస్ట్ బాగుంటుంది, అలాగే నిల్వ కూడా ఉంటుంది. ఒకసారి తప్పకుండా గోధుమ పిండితో కూడా చేసుకునే వాళ్ళు ఇలా ట్రై చేయండి. హెల్తీగా బెల్లంతో చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు మనం నెక్స్ట్ చేసుకునే రెసిపీ పాల తాలికలు. పాల తాలికలు కూడా చాలా సింపుల్గా చేసుకోవచ్చు. వీటిని కూడా నేను చూపించినట్టు స్టెప్ బై స్టెప్ చేశారంటే పండగలప్పుడు హడావిడి లేకుండా చాలా సింపుల్గా తక్కువ టైంలో ఈజీగా చేసుకోవచ్చు. లేట్ చేయకుండా చూసేయండి. మరి
దానికోసం ముందుగా ఒక గిన్నె తీసుకొని దాంట్లోకి ఒక పావు కప్పు సాబుదానా నానబెట్టుకోవాలి. సగ్గుబియ్యం అంటారు కదా, వాటిని ఒక పావు కప్పు నీళ్లు పోసి ఒకసారి శుభ్రంగా కడుక్కోవాలి. కడుక్కున్నాక మళ్ళీ నీళ్లు పోసేసుకొని వీటిని నానబెట్టుకోవాలి. ముందుగా సాబుదానా నానబెట్టుకున్నామంటే మనం ప్రాసెస్ అయ్యేలోపు ఇవి ఒక గంట సేపు అయినా నానుతాయి కాబట్టి ఇలా నానబెట్టుకొని పక్కన పెట్టేసుకుందాం. నెక్స్ట్ స్టవ్ పైన ఒక గిన్నె పెట్టుకొని దాంట్లోకి ఒక కప్పు బెల్లం వేసుకోవాలి. మీరు ఏదైనా ఒక కప్పుతో కరెక్ట్గా మెజర్ చేసుకోండి, అప్పుడు స్వీట్ అనేది కూడా పర్ఫెక్ట్గా ఉంటుంది, పాయసం కూడా కరెక్ట్గా వస్తుంది. ఇలా బెల్లంలో ఒక అర గ్లాస్ నీళ్లు పోసి బెల్లంని కరిగించుకోవాలి. బెల్లం జస్ట్ వాటర్ లెవెల్లోకి వస్తే సరిపోతుందంటే ఎలాంటి పాకం అవసరం లేదు. చూడండి, ఇలా కంప్లీట్గా కరిగిపోతే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసేసుకొని దీన్ని పక్కన పెట్టేసుకుందాము. బెల్లం పాకం మనకి ఇది వాటర్ అనేది కంప్లీట్గా చల్లారాలి. పక్కన పెట్టేసుకొని నెక్స్ట్ స్టవ్ పైన ఒక మందంగా ఉండే ప్యాన్ ఒకటి పెట్టుకోవాలి. దాంట్లోకి ఒక కప్పు నీళ్ళు పోసుకోవాలి. మనం ఇక్కడ ఒక కప్పు బియ్యం పిండి వాడుతున్నాం కాబట్టి ఒక కప్పు నీళ్ళు అనేది కరెక్ట్గా సరిపోతాయి. దాంట్లోకి ఒక టేబుల్ స్పూన్ బెల్లం వేసుకోవాలి, కొంచెం సాల్ట్ వేసుకోవాలి. మనం ఇలా బెల్లం వేయడం వల్ల తాలికలు అనేది కొంచెం లోపల కూడా పిండిలో స్వీట్నెస్ అనేది ఉంటుంది కాబట్టి కొంచెం వేసుకోవాలి. బెల్లం ఇలా కరిగిపోయి వాటర్ ఇలా మరగడానికి వచ్చినప్పుడు దీంట్లోకి మనం ఏ కప్పుతో బెల్లం కూడా తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు బియ్యం పిండి తీసుకోవాలి. పొడి బియ్యం పిండి అండి, తడి బియ్యం పిండి కాదు. ఇది ఇంట్లో చేసుకున్న పిండే. మనకు రేషన్ బియ్యం ఉంటాయి కదా, వాటిని శుభ్రంగా కడిగి ఆరబెట్టేసుకొని మిల్లుకి పట్టిస్తే మనకు బియ్యం పిండి అనేది వచ్చేస్తుంది. ఇలా కలుపుకొని ఉండలు అనేది లేకుండా నీట్గా కలుపుకున్నాక ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలండి. ఆఫ్ చేసేసుకొని దీన్ని ఇప్పుడు కిందకి పెట్టేసుకుందాము.
ఇది పూర్తిగా మందంగా ఉన్న గిన్నె కాబట్టి ఇంకా వేడిగా ఉంటుంది, ఇది గట్టి పడుతుంటుంది కాబట్టి ఇప్పుడు దీన్ని కిందకి తీసేసుకొని ఒక ప్లేట్లోకి వేసుకోవాలి. అలానే దాంట్లోనే ఉంచొద్దండి. చూడండి, ఇలా ఉండలు లేకుండా నీట్గా కలుపుకున్నాక ఇప్పుడు దీన్ని ప్లేట్లోకి వేసేసుకోవాలి. పిండి అనేది మనం ఉడకబెట్టిన అవసరం లేదండి, జస్ట్ వేడి నీళ్ళల్లో కలిపేసుకుంటే సరిపోతుంది. ఇలా ఒక ప్లేట్లోకి వేసేసుకుందాం. పిండిని ఇలా చేయడం వల్ల మనకు తాలికలు కూడా చాలా టేస్టీగా ఉంటాయి. అలాగే ఇది ఆంధ్ర సైడ్ ఎక్కువగా చేస్తారండి పాల తాలికలు. మన తెలంగాణ వాళ్ళైతే గోధుమ పిండి డైరెక్ట్గా తడిపేసి మనము అవి తాలికలు చేసేసుకుంటాము. మన ఛానల్లో అది కూడా ఉందండి, తెలంగాణ స్టైల్ pasham అంటాము మనమైతే, వాళ్ళైతే పాల తాలికలు అంటారు. ఇప్పుడు దీన్ని పూర్తిగా చల్లారినాక ఇలా మెత్తని పిండి ముద్దలాగా చేసుకోవాలి. ఎలాంటి వాటర్ కానీ ఏమీ వేయొద్దు. చెయ్యికి కొంచెం నెయ్యి కానీ ఆయిల్ కానీ అప్లై చేసుకొని సాఫ్ట్ పిండి ముద్దలాగా తయారు చేసుకోవాలి. ఇక్కడ మీకు ఒక చిన్న విషయం చెప్పాలండి, చాలామందికి వీడియో నోటిఫికేషన్ వెళ్ళట్లేదండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు పక్కనే బెల్ బటన్ ఉంటుంది కదండి, దాన్ని ఆల్ అని క్లిక్ చేయండి, అప్పుడు నోటిఫికేషన్ వెంటనే వస్తుంది. ఎవరైనా కొత్తగా చూస్తుంటే మాత్రం నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి ఫాలో అవ్వండి. దీంట్లో చాలా రెసిపీస్ ఉన్నాయండి, మిగతా రెసిపీస్ కూడా చూడండి. చూడండి, పిండి ముద్దలాగా ఇలా బాగా కలుపుకున్నాక నెక్స్ట్ నేను ఇక్కడ మురుకుల దాంట్లో చేస్తున్నానండి. మీరు కావాలంటే చేయితో అయినా చేసుకోవచ్చు తాలికలు. నేనైతే ఇక్కడ దీంతో చేస్తే అన్నీ సమానంగా వస్తాయి కాబట్టి ఇలా మురుకులది మనకు హోల్స్ పెద్దగా ఉన్నది ఉంటుంది కదా, 3 హోల్స్ ఉన్నది, దాంట్లో కొంచెం ఆయిల్ వేసేసేయాలి. ఆయిల్ వేసి ఇలా పిండి ముద్దను పెట్టేసుకోవాలి. మరి ఎక్కువ పెట్టుకోవద్దండి, కొంచెం వెల్తీగానే పెట్టేసుకొని దానిపైన క్యాప్ పెట్టి మనం జస్ట్ ప్రెస్ చేస్తే మనకు అన్నీ ఈక్వల్గా పొడు పొడుగా తాలికలు అనేది మనం కొంచెం పొడుగ్గానే చేసుకుంటాం కాబట్టి మనకు ఎంత సైజు కావాలంటే అంత సైజుగా ఒత్తుకొని ఇలా చేతితో తీసేసుకొని దాంట్లో వేసేసుకోవడమే. ఇలా మనకు పిండి కూడా మిగతా పిండి ఉంది కదండి, అది తడారిపోతుంది. దాన్ని ఇప్పుడు ఒక గిన్నెలోకి పెట్టేసుకుందాము. ఇలా గిన్నెలోకి పెట్టేసుకోవాలి. నెక్స్ట్ ఇప్పుడు దాంతో మనకు కావాల్సినవి కంప్లీట్గా వచ్చేస్తుంది. మనకి ఎక్కడ అంటుకోకుండా ఆయిల్ పెట్టుకున్నాం కాబట్టి కంప్లీట్గా వస్తుంది. ఇలా పిల్లలైనా చేయగలుగుతారండి, చాలా ఫాస్ట్గా అయిపోతుంది. చేయితో చేస్తే అన్నీ ఈక్వల్గా రావు కాబట్టి ఇలా చేయండి. సింపుల్గా పండగప్పుడు హడావిడి లేకుండా కూడా అయిపోతుంది. ఇలా అన్నీ చేసేసుకున్నాక రెడీగా పెట్టేసుకున్నాక దాంట్లోంచి ఇంకా కొంచెం ముద్దను తీసుకుంటాను. తాలికలన్నీ రెడీ అయిపోయాయి కదా, ఇలా మనకు మిషన్లో ఉన్న కొంచెం ముద్ద తీసుకొని దాంట్లోంచి కూడా కొంచెం తీసుకొని ఇక్కడ నేను ఉండ్రాళ్ళు చేస్తున్నాను. మీకు నచ్చితే చేసుకోండి, లేదంటే ఓన్లీ తాలికలు వేసుకోవచ్చు. మేమైతే ఇలా కొన్ని ఉండ్రాళ్ళు కూడా వేసుకుంటామండి. ఉండ్రాళ్ళు అంటే చిన్నగా రౌండ్గా చేసేసుకోవడం అంతే. ఇలా చేసేసుకొని అన్నీ ఒకేసారి చేసి తాలికలు ఉండ్రాలు చేసుకొని రెడీగా పక్కన పెట్టేసుకున్నాను. ఇక్కడ కొంచెం పిండి ముద్దను ఉంచేసుకొని దీంట్లో కొంచెం వాటర్ కలిపి ఎక్కడ ఉండాలనేది లేకుండా నీట్గా కలుపుకోవాలి.
ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు కంప్లీట్గా కలుపుకుని దాన్ని పక్కన పెట్టేసుకొని నెక్స్ట్ స్టవ్ పైన అదే గిన్నెని పెట్టేసుకొని దాంట్లోకి కొన్ని ఒక హాఫ్ గ్లాస్ వాటర్ వేసుకోవాలి. వాటర్ అనేది ఒక మరుగు వచ్చే వరకు మరిగించుకున్నాక మనం సాబుదాన్ని నానబెట్టుకున్నాం కదా, వాటిని వేసుకోవాలి. ముందుగా వీటిని వాటర్లో ఉడికించుకోవాలండి. మనం 1 అవరే నానబెట్టుకున్నాం కాబట్టి ఒక 10-15 నిమిషాల్లో మనకి ఈ సాబుదానా అనేది ఉడికిపోతాయి. మధ్య మధ్యలో కలుపుతూ మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టుకొని వీటిని ఉడికించుకోవాలి. 3 నుంచి 5 నిమిషాలు పడుతుందండి ఇవి ఉడకడానికి. ఇలా కలుపుకుంటూ ఉడికించుకోవాలి. ఇగో ఆల్మోస్ట్ ఉడికిపోయాయండి. మనకి ఇక్కడ 4 మినిట్స్ అయింది, ఆల్మోస్ట్ ఉడికిపోయాయి కదా. ఇప్పుడు దీంట్లోకి మనం ఏ కప్పుతో బియ్యం పిండి బెల్లం తీసుకున్నామో అదే కప్పుతో ఇప్పుడు పాలను కూడా యాడ్ చేసుకోవాలి. చూడండి, చూస్తే అర్థమైపోయిందిగా, సగ్గుబియ్యం కంప్లీట్గా ఉడికిపోయాయి కదా. ఇప్పుడు దీంట్లోకి మనం పాలను యాడ్ చేసుకోవాలి. అదే కప్పుతో అన్ని మెజర్మెంట్ చేసుకున్నారంటే మీకు పర్ఫెక్ట్గా వస్తుంది, ఎక్కడ కూడా కొంచెం కూడా తేడా రాదు. ఇప్పుడు దీంట్లోకి పాలను యాడ్ చేసుకోవాలి. ఈ కప్పుతో నేను ఇక్కడ 3 కప్పుల పాలు వేసుకుంటున్నానండి. మీరు కావాలంటే 2 కప్పుల పాలు, 1 కప్పు నీళ్ళు వేసుకోవచ్చు. కానీ మనం ఇక్కడ పాల తాలికలు కాబట్టి పాలల్లో ఉడికితేనే టేస్ట్ ఉంటుంది. సో అందుకని 3 కప్పుల పాలు వేసేసుకుంటున్నాను. మీరు ఇంకా చిక్కటి పాలు తీసుకున్నారనుకోండి ఇంకా బాగుంటుంది, క్రీమీగా టేస్ట్. నేనైతే ఇక్కడ ఫుల్ క్రీమ్ మిల్కే వాడానండి, 3 కప్పులు. ఇలా వేసేసుకొని పాలను ఒక పొంగు రానివ్వాలి. ఇలా ఒక పొంగు వచ్చాయి కదా, ఒకసారి మొత్తం కలిపేసుకున్నాక నెక్స్ట్ దీంట్లోకి మనం ఆల్రెడీ చేసి పెట్టుకున్న తాలికలు ఉండ్రాలు ఉన్నాయి కదా, వాటిని కొంచెం జాగ్రత్తగా వేసుకోవాలి. ఇలా మనం బియ్యం పిండితో చేయడం వల్ల తాలికలు చేయితో చేస్తే కొంచెం విరిగిపోయే ఛాన్స్ ఉంటుంది, కానీ దీంతో చేస్తే మనము మురుకుల మిషన్తో చేస్తే అస్సలు విరిగిపోవండి. పాలల్లో వేసిన వెంటనే కూడా అస్సలు కలపొద్దు. కొంచెం ఇలా ఉడకడానికి వచ్చినప్పుడు మాత్రమే ఇలా కింది నుంచి కలుపుకోవాలి. మనం ఎలా పడితే అలా కలిపామంటే తాలికలు అనేది విరిగిపోయే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి కొంచెం ఉడికే వరకు మాత్రం అస్సలు ఎక్కడా కదపొద్దు. వీటిని ఒక 3 నుంచి 5 నిమిషాల పాటు బాగా ఉడికించుకోవాలి. నేను ఇక్కడ ఒక 5 నిమిషాల తర్వాత చూపిస్తున్నాను చూడండి, మీకు ఉడికాయేమో చూపిస్తాను. మనం ఇలా ఒకటి తీసుకొని స్పూన్తో ఇలా నొక్కి చూస్తే ఈజీగా తెలిసిపోతుంది. చూడండి ఉడికాయి, ఎంత సాఫ్ట్గా వచ్చేస్తుంది అంటే మనకు ఉడికిపోయాయి అన్నమాట. ఇప్పుడు దీంట్లోకి మనం ఆల్రెడీ కలిపి పెట్టుకున్న పిండి మిశ్రమం వాటర్ ఉన్నాయి కదా, అవి వేసేసుకోవాలి. వేసుకొని ఎక్కడ ఉండలు కట్టకుండా నీట్గా కలిపేసుకోవాలి. ఇందులోకి కలిపినాక ఇప్పుడు ఒక 2 నిమిషాల పాటు మీడియం టు లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. దగ్గరే ఉండి కలుపుతూ ఉడికించుకోవాలండి, ఎందుకంటే మనం పిండి వాటర్ వేసాం కాబట్టి అడుగు పట్టే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి దగ్గరే ఉండి కలుపుకుంటూ 2 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఫైనల్గా దీంట్లోకి మంచి టేస్ట్ కోసం 1 టీ స్పూన్ ఇలాచి పొడి వేసేసుకొని అంతా కలిసేలాగా కలుపుకొని వీటిని కలిపేటప్పుడు మాత్రం చాలా జాగ్రత్తగా కలపాలండి. కింది నుంచి ఇలా కలిపితే మనకు తాలికలు అనేది అస్సలు విరిగిపోవు. మనం ఎంత పొడుగ్గా ఎలా వేసామో అలానే ఉంటాయి, అస్సలు విరిగిపోకుండా. కాబట్టి జాగ్రత్తగా కలుపుకోవాలి. తాలికలు అనేది రెడీ అయిపోయాయండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. మరి చిక్కగా అవసరం లేదు, ఇది చల్లారే కొద్దీ ఇంకాస్త చిక్కబడుతుంది. ఇది పర్ఫెక్ట్ అనమాట.
దీన్ని ఇప్పుడు స్టవ్ పై నుంచి దించి ఇలా కింద పెట్టేసుకొని ఒకసారి కలిపేసుకోవాలి. కలుపుకొని మనం బెల్లం వాటర్ కూడా కంప్లీట్గా చల్లారిపోవాలండి. అప్పుడు వాటిని ఈ విధంగా స్ట్రెయినర్ ద్వారా వడగట్టుకోవాలి. దాంట్లో ఏమైనా డస్ట్ ఉంటుంది కదా బెల్లంలో, సో అందుకని ఇలా వడగట్టుకోవాలి. ఏమీ లేదంటే డైరెక్ట్గా వేసేసుకోండి. ఇలా బెల్లం వాటర్ మొత్తం తాలికల్లోకి కలిసేలాగా కలుపుకోవాలి. మనం ఇలా చేయడం వల్ల పూర్తిగా చల్లారినాక మాత్రమే బెల్లం వాటర్ని కలుపుకోవాలి. అప్పుడే మనకు ఇది పాలు విరగకుండా ఉంటుందన్నమాట. నెక్స్ట్ దాంట్లోకి డ్రై ఫ్రూట్స్ వేసుకోవాలి నేతిలో కాబట్టి ఒక 2 టేబుల్ స్పూన్ల నెయ్యి వేసేసుకొని దాంట్లోకి ముందుగా పచ్చి కొబ్బరి ముక్కలు వేసుకుంటున్నానండి. ఒకవేళ మీ దగ్గర పచ్చి కొబ్బరి ముక్కలు లేవనుకోండి, ఎండు కొబ్బరి ముక్కలైనా వేసుకోండి. ఇవైతే ఎంత ఎక్కువ వేసుకుంటే అంత టేస్ట్ ఉంటుందండి. కాబట్టి నేను కొంచెం ఎక్కువ వేసుకున్నాను, మీకు నచ్చకపోతే కొంచెం తగ్గించి వేసుకోండి. నెక్స్ట్ దీంట్లోకి బాదం, కాజు, కిస్మిస్ కూడా యాడ్ చేసుకోవాలి. ఈ డ్రై ఫ్రూట్స్ అనేది ఇన్నే వేయాలని ఏం లేదండి, మీకు నచ్చితే ఎక్కువ వేసుకోండి. ఇవి మంచి గోల్డెన్ కలర్ వచ్చాక స్టవ్ ఆఫ్ చేసేసి దీన్ని డైరెక్ట్గా ఇందులోకి కలిపేసుకోవడమే. మీరు ఇక్కడ నెయ్యి కూడా ఇంతే వేయాలని ఏమి లేదండి, మీకు నచ్చితే ఎక్కువ వేసుకోండి, నచ్చకపోతే ఇంకొంచెం తగ్గించి వేసుకోండి. డ్రై ఫ్రూట్స్ అయినా నెయ్యి అయినా మీ ఆప్షనల్. కాకపోతే ఈ తాలికలకి నెయ్యి, డ్రై ఫ్రూట్స్ ఎక్కువ ఉంటేనే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఈ గణేష్ చతుర్థికి మాత్రం తప్పకుండా నేను చూపించినట్టు ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా కుదిరింది అనేది కూడా ఫీడ్బ్యాక్ పెట్టండి. అలాగే నచ్చిందా వీడియో, నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్తో షేర్ చేసుకోండి. చూడండి, చూస్తుంటేనే ఎప్పుడెప్పుడు తినాలా అని ఉంది కదా, కాబట్టి ఈసారి తప్పకుండా ట్రై చేయండి. ఇలాంటి టేస్టీ రెసిపీస్ కోసం మన హ్యాపీ రెసిపీస్ ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.